హాయ్, నీ పేరు?
ఆ, మురళీకృష్ణ.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను కరీంనగర్, ప్రజెంట్ ఇక్కడే ఉంటా, హైదరాబాద్.
ఓకే. అవునా? ఆ, ఏంటంటే ఆ, ఇప్పుడు పార్ట్నర్ అంటే పార్ట్నర్ ఇంపార్టెంటా? పార్ట్నర్ని ఇంపార్టెంట్ ఇస్తావా, మనీని ఇంపార్టెంట్ ఇస్తావా? ఏది ఇంపార్టెంట్?
Always money. Money ఎక్కువ ఉంటే పార్ట్నర్ ఎలాగో మనం ఏం చెప్తే అది వింటది కదా. సో ఇంపార్టెన్స్ అనేది అయితే మనీకే ఇస్తా.
తర్వాత పార్ట్నర్ అంటున్నావు కదా, పార్ట్నర్ని ఎలా ఎలాంటి క్వాలిటీస్ కావాలను?
క్వాలిటీస్ అంటే మనం చెప్పింది వినాలి, అంటే అండర్స్టాండింగ్ చేసుకోవాలి మనల్ని. మెయిన్ థింగ్ అంటే వర్క్ వర్క్కి వెళ్ళి వచ్చినప్పుడు లేట్ అయిందనుకో, తను అంటే మన పైన చిరాకు పడకుండా కొంచెం చూసుకోవాలి.
అమ్మాయి కూడా వ- అమ్మాయి కూడా జాబ్ చేయాలా?
అవసరం లేదు, జాబ్ చేయాల్సిన అవసరం లేదు. నేను చేస్తా,
ఒకవేళ జాబ్ చేస్తాను అంటే ఏం చేస్తావు మరి? ఒప్పుకుంటావా?
తను చేస్తా అంటే ఓకే, నేను మాత్రం చేయమని చెప్పి ఫోర్స్ చేయను.
ఆ. ఉమ్.
తన ఇష్టం, చేస్తా అంటే ఓకే.
ఉమ్.
మ్యాక్స్ వద్దు అని చెప్తా, ఎందుకు అవసరం లేదు, నేను ఎర్న్ చేస్తా కాబట్టి అవసరం లేదు.
ఒకవేళ నీకు సరిపోకపోతే తనతో ఇంకా తనతో కూడా పంపిస్తావు కదా జాబ్కి అంటున్నా. నీతో అవ్వలేకపో నాతో కొంచెం మనీ కూడా కావాలి, ఇంకా మనీ అంటే మా పార్ట్నర్ ఉంది కాబట్టి వేరే జాబ్కి పంపించచ్చు అని అనిపిస్తుంది కదా.
అలా ఏం లేదు, సిచ్యువేషన్ రాదు కూడా, ఎందుకంటే నేను అంత ఎర్న్ చేస్తా కాబట్టి తను చేయాల్సిన అవసరం లేదు.
ఆ సిచ్యువేషన్ ఉన్నప్పుడు రాని. ఓకే, ఫ్యూచర్లో మరి లవ్ మ్యారేజా, అరేంజా?
Hundred percent arrange marriage.
Arrange. ఎందుకు అరేంజ్? ఏంటి బెనిఫిట్స్, ఏంటి ఏంటి కారణం?
బెనిఫిట్స్ అంటే పెద్దవాళ్ళు సమక్షంలో జరుగుతుంది, ఏమన్నా గొడవలు అయినా కూడా వాళ్ళు చూస్తారు. అంటే మ్యాక్స్ గొడవలు అనేది జరగవు, అండర్స్టాండింగ్ ఉంటే జరగవు. సో లవ్ అనేది ఈ ఈ జనరేషన్లో కరెక్ట్గా లేదు. I mean
ఇప్పుడు arrange, అవును అరేంజ్ అనుకో, నీకు కూడా అర్థం చేసుకున్న పార్ట్నరు అంటే అనిపిస్తుంది కదా, అర్థం చేసుకుంటుందో లేదో తెలియని పార్ట్నర్.
అదే జస్ట్ టైం పడుతుందిలే. ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అంటే అంత తొందరగా ఒకరినొకరు అర్థం చేసుకోరు, కానీ కొంచెం టైం తీసుకుంటారు. సో అప్పటి వరకు కొంచెం పేషెన్స్తో అనేది ఉండాలి అంతే.
అంటే ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నీకు ఎవరైనా మ్యాచెస్ ఏమైనా వచ్చాయా నీకు?
లేదు, మ్యాచెస్ అంటే టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది మ్యాచ్, కానీ అప్పుడు నేను ఇంకా జాబ్ చేస్తున్నా, శాలరీ కూడా తక్కువనే. సో అప్పుడు నేను వద్దని చెప్పేసాను.
అంటే మ్యాచ్ వచ్చిందా? నువ్వే వెళ్ళావు కదా వాళ్ళ ఇంటికి?
లేదు లేదు, అంటే వాళ్ళే నన్ను చూడడానికి వచ్చారు, జస్ట్ అంటే డీటెయిల్స్ కోసం.
వాళ్ళే ఎలా డీటెయిల్స్ కోసం. అచ్చా. ఒకవేళ మ్యాచ్ వచ్చిందంటూ అనుకో, నువ్వు వెళ్ళావు అనుకో, ఇప్పుడు అమ్మాయి కూడా తన పాస్ట్ గురించి అయినా అలా చెప్పింది అనుకో, అన్ని షేర్ చేస్తారు కదా ముందుగానే, మరి నువ్వు ఏం ఫీల్ అవుతావు, రియాక్ట్ ఏమవుతావు, యాక్సెప్ట్ చేస్తావా ఏంటి?
ఓకే, అవునవును. అంటే Pastలో ఏం చేస్తారనేది, ఏం చేశారనేది మనము జస్ట్ అంటే తెలుసుకుంటాం అంతే. కానీ ఫ్యూచర్లో అలాంటి చేయకుండా యాక్సెప్ట్ చేస్తాము. జస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ చెప్తారు, ఏమేమి ఏం జరిగిందని చెప్పి Pastలో జరిగింది చెప్తారు.
అంటే ఇప్పుడు ముందుగా పాస్ట్ గురించి చెప్పేస్తే బెటరా? లేకపోతే అరే చెప్పకుంటే మా అన్ని నాకు షేర్ చేసుకోవట్లేదు, చెప్తే బాగుంటది కదా, చెప్పుకుంటే ఎలా అని అని ఎప్పుడైనా అనిపిస్తుంది? అంటే అనిపించినప్పుడు ఏం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
అంటే మ్యాక్సిమం అయితే చెప్పరు ఎవరైనా, Pastలో జరిగిన దాని గురించి చెప్పరు. ఒకవేళ చెప్పారంటే ఇక మనం అండర్స్టాండ్ చేసుకుని మూవ్ అవడం.
సరే మరి ఫ్యూచర్లో లవ్ మ్యారేజ్ అనుకో, అరేంజ్ మ్యారేజ్ అంటున్నావు మరి, ఆ, మళ్ళీ లవ్ చేసే ఓపిక కూడా లేదా నీకు? అంటే ఇప్పుడు
అంటే యాక్చువల్లీ నేను సివిల్ ఇంజనీర్ని, సో మా దాంట్లో అమ్మాయిలు అనేది ఉండరు.
ఓకే,
సో నేను ఎప్పుడు లవ్ చేయాలని అనుకోలేదు.
ఎందుకు అనుకోలేదు? ఎప్పుడు అనిపించలేదా నీకు లవ్ మీద కలుగుతుంది కదా, ఫీలింగ్స్ వస్తాయి కదా ఏ అమ్మాయినైనా చూసినా, ఎందుకు అనిపించలేదా?
లవ్ అంటే చేయాలని ఉంటుంది కానీ మనకు అంత టైం ఉండదు. అంటే యా
కెరీర్ మీద పెడతారా? నా ఫోకస్ పెట్టిన తర్వాత లవ్ మీద అసలు వెళ్ళదు కదా.
వెళ్ళదు. అవును, అందుకనే అరేంజ్ మ్యారేజ్ అని ఫిక్స్ అయ్యా.
ఓకే, మరి మీ మీ పేరెంట్స్కి ఎలాంటి అమ్మాయి అంటే ఎలాంటి కోడలు రావాలి అని ఉంటుంది కదా, మరి ఏంటి మరి ఎలా అన్- ఇంకా అన్- అర్థమవుతుంది కదా.
ఆ, అంటే వాళ్ళు ఎప్పుడైనా పేరెంట్స్ చూసినది ఏంటంటే వాళ్ళని బాగా చూసుకోవాలని, ఏమైనా గొడవలు రా గొడవలు వాళ్ళతో పెట్టుకోకుండా మంచిగా ఉండాలని అనుకుంటారు వాళ్ళు, అలాంటి పార్ట్నర్ రావాలని అనుకుంటారు.
అంటే ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా మరి? ప్లా- అంటే ప్లానింగ్స్ ఏమన్నా, జాబ్ అంటే పొజిషన్లో ఉండాలి అనేది ఏమైనా ఉందా?
ఆ, ఉంది అంటే ఉంటుంది ఎవరికైనా. ప్రజెంట్ అంటే నేను సివిల్ సైట్ ఇంజనీర్ను, పిఎం అలా ఉన్నాయి ఫ్యూచర్లో అవే.
ప్రజెంట్ అయితే నువ్వు సింగిల్ అయితే ఉన్నావు అంతేనా?
ప్రజెంట్ అయితే single hundred percent.
ఎలా అనిపిస్తుంది life, single life?
Single life బాగుంటుంది. అంటే పేరెంట్స్ అని మాట్లాడదాము. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ఉందనుకోండి, దాన్ని కాల్ చేస్తుంది, దాంతో మాట్లాడాలి. ఇలా మాట్లాడకపోతే మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నావు, ఇవంతా గొడవలు ఎందుకని. సో లవ్ వద్దనుకున్నా.
మరి అవన్నీ కాకుండా అర్థం చేసుకుంటే చాలు కదా.
ఉమ్.
అంటే ఇప్పుడు అన్ని గొడవలు కాకుండా, గొడవ పెట్టుకోకుండా.
అంత ఓకే, అంటే అందరూ అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు, కొంతమంది ఉంటారు. సో
అంటే మనం ఇప్పుడు ఎప్పుడు చేయలేదా మీరు లవ్ ఫేస్ చేయలేదా? బ్రేకప్ ఏమైనా అయిందా ఏంటి చెప్పండి. చెప్పండి.
లవ్ ఏం లేదు, లవ్ ఏం లేదు, ఎవరు లేరు,
పాస్ట్లో ఎవరు లేరా ఎక్స్ ఉంటే చెప్పండి మరి కెమెరా.
లేరు లేరు ఎవరు లేరు.
మరి వ్యాలంటైన్స్ డే చేసుకోలేదు మొన్న ఫోర్టీన్త్?
రూమ్లోనే ఉన్నా, ఎటు లేకుండా.
ఇంట్లో ఉన్నావా?
I mean ఇంట్లోనే ఉన్నా. రూమ్ మీన్స్ అంటే మాకు కంపెనీ అకామిడేషన్ ఇస్తారు అందులో.
అలా ఆ రోజు బయటకు వచ్చావా, ఇంట్లోనే ఉన్నా?
లేదు లేదు లేదు, నేను హౌస్లో హోమ్లోనే ఉన్నా.
మరి ఎలా నడుస్తుంది నీ లైఫ్ ఇప్పుడు, బాగుందా? ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, మరి ఎలా తట్టుకుంటున్నావు మరి?
ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడైనా ఇనిషియల్ ఇనిషియల్ స్టేజ్లో ఉంటుంది. అంటే నేను స్టార్టింగ్ జాబ్ చేసేటప్పుడు శాలరీ తక్కువ, కొంచెము హాస్టల్ ఫీ చేయడం అంటే వాటి పే చేయడానికి కొంచెము ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు three and half years four years experience, కొంచెము శాలరీ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏ ఇబ్బంది లేదు.
ఇప్పుడు మోస్ట్లీ నీ లైఫ్లో పెద్దగా ఏమైనా పెద్ద సిచ్యువేషన్, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ ఏమైనా వచ్చిందా మరి? అన్ని నువ్వు ఫేస్ చేస్తావు, అన్ని సిచ్యువేషన్ ఫేస్ చేస్తావు, ఒక్క సిచ్యువేషన్ నేను ఫేస్ చేయలేకపోతున్నానే అని ఎప్పుడైనా అనిపించిందా? ఆ ఫేసింగ్ అదేంటి?
అలాంటి సిచ్యువేషన్ అనేది అయితే రాలేదు. అంటే నేను ఫేస్ చేయలేని సిచ్యువేషన్ రాలేదు. అన్నీ ప్లాన్డ్గానే, అంటే మ్యాక్స్ ప్లాన్డ్గానే ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అయితే రాలేదు.
అంటే ఇప్పుడు అన్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మరి ఎలా
ఎలా ఫేస్ చేయాలనేది దానికి ఆన్సర్ ఉంది. అంటే I mean దాన్ని ఎట్లా ఫేస్ చేయాలనే అది ఉంది.
అంటే అలాగే స్టక్ అయిపోతావా, ఫేస్ చేస్తావా, స్ట్రాంగ్ ఉంటావా?
ఆ, అలాంటిది ఏం లేదు. ఆ, దాని గురించి థింక్ చేస్తా ఫస్ట్, ఏంటి దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేది చెప్పి చేస్తా.